తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
B R S M L A, ఎమ్మెల్సీలు రాత్రికి రాత్రే కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మరో వికెట్ పడింది. ఆ పార్టీ ఎమ్మెల్సీ baswaraju saraiah Congress గూటికి చేరారు. రెండు నెలలుగా సారయ్య పార్టీ మారుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. చివరకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. సారయ్య చేరికతో వరంగల్లో రాజకీయ అలజడి మొదలైంది. కాంగ్రెస్లో చేరిపోయిన మాజీ మంత్రి ఎమ్మెల్సీ బస్వరాజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో సీనియర్ నాయకుడిగా, మాజీ మంత్రిగా, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న baswaraju saraiah Congress పార్టీలో చేరారు. వరంగల్ తూర్పు నియోజకవర్గానికి చెందిన సారయ్య పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల తొమ్మిది వరకు వరుసగా మూడుసార్లు గెలిచారు. రెండు వేల తొమ్మిది నుండి పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో BRS అభ్యర్థి కొండా సురేఖ చేతిలో ఓడిపోయారు. అప్పటి రాజకీయ పరిస్థితుల కారణంగా రెండు వేల పదహారులో బీఆర్ఎస్లో చేరారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో టికెట్ వస్తుందనుకున్నాడు. సిట్టింగ్ ఎమ్మెల్యే కొండా సురేఖ సారయ్యను కాదని అప్పటి మేయర్ నరేందర్కు వరంగల్ తూర్పు టికెట్ ఇచ్చారు. దీంతో సురేఖ తిరిగి కాంగ్రెస్లోకి వెళ్లగా సారయ్యకు రెండు వేల ఇరవైలో కేసీఆర్ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావటంతో సారయ్య సొంత గూటికి చేరుకున్నారు. baswaraju saraiah కాంగ్రెస్లో చేరికతో రాజకీయ అలజడి మొదలైంది. వరంగల్ తూర్పు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన కొండా సురేఖ మంత్రిగా ఉన్నారు. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా BRS నుండి కాంగ్రెస్లోకి నేతలు క్యూ కడుతున్నారు. మంత్రి సురేఖ చేరికలపై అసంతృప్తి వ్యక్తం చేయటంతో పాటు బహిరంగంగానే మాట్లాడుతున్నారు. సొంత నియోజకవర్గం వరంగల్ తూర్పుతో పాటు కొండా సురేఖ పాత నియోజకవర్గం పరకాలలో తనకు తెలియకుండా ఎలా పార్టీలోకి చేర్చుకుంటారని గుర్రుగా ఉన్నారు. ఇదే సమయంలో సారయ్య కాంగ్రెస్లో చేరటంతో కొండా సురేఖ అంతర్మథనంలో పడింది. ఇప్పటికే సురేఖ కొత్తగా వచ్చిన నేతలను కలుపుకొని పోకపోవటం, దూరంగా పెట్టటంతో రాజకీయ దుమారం కొనసాగుతోంది. కొండా సురేఖ తీరుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం అసంతృప్తితో ఉన్నారట. ఇదే సమయంలో baswaraju saraiah Congress పార్టీలో చేరటంతో తూర్పు నియోజకవర్గంలో రాజకీయ అలజడి మొదలైందని చెప్పవచ్చు. సారయ్యను సైతం కొండా సురేఖకు తెలియకుండానే పార్టీలోకి తీసుకువచ్చారనే ప్రచారం జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ నగర పర్యటన రోజే సారయ్య చేరిక ఖరారైంది. ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి సారయ్యతో మంతనాలు జరిపారు. baswaraju saraiah Warangal తూర్పు నియోజకవర్గంతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో మంచి పట్టున్న నాయకుడు. హంగు ఆర్భాటాలు లేని నాయకుడిగా, నిత్యం ప్రజల్లో ఉండే నేతగా సారయ్యకు మంచి గుర్తింపు ఉంది. వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలు, నేతలు పార్టీలతో సంబంధం లేకుండా నిత్యం కలిసి వెళుతుంటారు. ఈ కోణంలోనే కొండా సురేఖకు నియోజకవర్గంలో ప్రత్యామ్నాయంగా సారయ్యను తీసుకువచ్చారనే ప్రచారం జోరుగా సాగుతోంది. సారయ్య రాకతో వరంగల్ తూర్పు నియోజకవర్గ కాంగ్రెస్లో జోష్ పెరిగిందనే చెప్పవచ్చు. అయితే భవిష్యత్తులో కొండా సురేఖ, సారయ్య మధ్య రాజకీయ వార్ కొనసాగక తప్పదని చెప్పవచ్చు.